ఫోన్ అప్ కేసులో స్పెషల్ టీం విచారణ చేస్తుందని తెలంగాణ డీసీపీ తెలిపారు. కోర్టు పరిధిలో ఉన్న అంశంపై కామెంట్ చేయలేమంటున్నారు తెలిపారు. అరికపూడి గాంధీ విషయంపై కూడా స్పందించారు. ఈ స్పెషల్ టీం ఇన్వెస్టిగేటింగ్ ఇంటూ ది కేస్. ఇస్ వెస్ట్ జోన్ అండ్ కమిషనర్ పోలీస్ హైదరాబాద్. సో ఐ వెరీ క్లోజ్ డీటెయిల్స్ ఫర్దర్ డీటెయిల్స్ బట్ దే ఆర్ ఇన్వెస్టిగేటింగ్ అండ్ ది చార్జ్ షీట్ ఆల్సో నో మ్యాటర్ ఈస్ బిఫోర్ ది కోర్ట్ సో ఇఫ్ ఐ కెన్ కమెంట్ ఇట్ హియర్ ఆన్ దిస్ ఒకేజన్ బికాస్ నో మ్యాటర్ ఈస్ బిఫోర్ ది కోర్ట్ అండ్ కోర్ట్ విల్ ఎగ్జామిన్ దూ సార్ ఇదే కేసులో వాళ్ళకు రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వడానికి ఎందుకు ఆలస్యం అవుతుంది రెడ్ కార్నర్ నోటీస్ ఎందుకు వాళ్ళకి ఎప్పుడైనా చూసారా రెడ్ కార్నర్ నోటీస్ దాంట్లో ఐఎమ్ నాట్ సేయింగ్ అని బట్ ఈ ఇట్ ఈజ్ ఏ లాంగ్ ప్రాసెస్ సో దానికి కొన్ని ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ఉంటాయి ఇంటర్పోల్ ది గైడ్లైన్స్ ఉంటాయి కొన్ని అండర్స్టాండింగ్ ఆఫ్ ది కంట్రీస్ ఏమి ఉంది దాంట్లో ఇది చాలా లాంగ్ ప్రాసెస్ ఉంది అది మన ఎట్లా లేదు దట్ టుడే ఎస్హెచ్ఓ ఆఫ్ వన్ పోలీస్ స్టేషన్ డిసైడ్స్ దట్ రైట్ కార్నర్ నోటీస్ ఇస్ టు బి షూట్ అట్లా రేపు ఇంటర్పోలి అట్లా ఉండదు దెర్ ఈస్ ఎ ప్రాసెస్ దెర్ ఈస్ ఎ ప్రొసీజర్ దెర్ ఈస్ ఎ ప్రోటోకాల్ అండ్ ఇట్ ఈస్ డిసైడెడ్ అట్ వేరియస్ లెవెల్ నేను ఎందుకు చెప్తున్నాను నేను సిబిఐలో చేశాను అండ్ సిబిఐ ఇస్ ది నోడల్ ఏజెన్సీ ఫర్ దిస్ సో ఇట్ టేక్స్ సమ్ టైమ్ ద లాంగ్ ప్రాసెస్ దెర్ ఆర్ లాట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ప్రాసెసెస్ ఇన్వాల్వ్ ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ ఇన్వాల్వ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ ఆర్ దేర్ సో ఇట్ నాట్ లైక్ హైదరాబాద్ లో కోర్ట్ ఇష్యూస్ వన్ సార్ సైబరాబాద్ లిమిట్స్ లో అరకేపూడి గాంధీ సిక్స్ కిలోమీటర్స్ ఒక ఎమ్మెల్యే ఇంటికి వచ్చి అక్కడ దాడి చేయడం జరిగింది దాన్ని పోలీస్ ఫెయిల్ అనుకోవచ్చా లేకుంటే ఉద్దేశపూర్వకంగా గాంధీని అక్కడ వరకు అలో చేశారా That is what I answered. Na. We had no intention to allow him, uh, him to go inside and do all these things. So, that is why I am saying we have booked a case also, we have booked uh, other case also. So, not uh, uh, responding to the police instructions. So, that also case is registered. We will take action as per law. Well. There yes, should not be, so they should not be is any ah? law. अगेन आई सेट पॉलिटिकल थिंग आई विल नॉ